Hi hello everyone, welcome to my channel. నేను మీ ఉషా. ఈరోజు నేను మా ఊరి గౌరీ పౌర్ణమి ఉత్సవాల గురించి వీడియో చేశాను, చూడండి. అయితే ఇది 20 ఇయర్స్ తర్వాత యూత్ మళ్ళీ స్టార్ట్ చేసిందనమాట గౌరీ పౌర్ణమి. మా చిన్నప్పుడు ఎప్పుడో చూసామండి ఈ గౌరీ పౌర్ణమి మా అమ్మ వాళ్ళ ఊర్లో చేయడం. మా అక్క వాళ్ళ ఊర్లో ఎప్పుడు చేస్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటామన్నమాట. కానీ మన సొంత ఊర్లో చేస్తే అది చాలా హ్యాపీగా ఉంటుంది, అదొక పండగలా ఉంటుందన్నమాట. ఇలా 20 ఇయర్స్ తర్వాత మా ఊర్లో గౌరీ పౌర్ణమి స్టార్ట్ అయింది. చాలా బాగా చేశారు, చాలా హ్యాపీగా కూడా జరిగిందనమాట. మొత్తం పండగంతా కూడా రకరకాల వేషాలు వేస్తూ రకరకాల విన్యాసాలు చేస్తూ చక్కగా అందరినీ ఆనందపరిచారనమాట. రోజులో మినిమం 2-3 రకాల వేషాలు వేస్తూ ప్రజల్ని ఇంటింటికి తిరిగి చక్కగా ఆనందపరిచారనమాట. అయితే ఈ వీడియోలో ఫస్ట్ నేను చూపించింది గంగిటెడ్ల వేషం అనమాట. అది పండక్కి సంక్రాంతికి వస్తారు, కానీ ఇప్పట్లో అసలు ఎవరూ రావట్లేదు. అప్పట్లో మా చిన్నప్పుడు ప్రతి సంక్రాంతికి గంగిటెడ్ల వాళ్ళు వచ్చేవాళ్ళు అనమాట. అయితే ఇదిగోండి, ప్రజలందరూ కూడా వేషాలతో పాటు వీళ్ళు కూడా గెంతుతూ ఉన్నారనమాట. ఇక్కడ వచ్చేసరికి కాట్రాజు, ఈ వేషాన్ని కాట్రాజు అంటారు. ఇలా సింగిల్ ఉంటారనమాట ఇతను. ఇతనికి ఆపోజిట్లో ఒక డిఎస్పి ఉంటారనమాట. ఇదిగోండి, ఇతను డిఎస్పి. నైట్ 2 అయిపోయిందనమాట, 2 o'clock అయిపోయింది ఇతను వచ్చేసరికి. అయినా కూడా అందరూ మేల్కొనే ఉంటారు. వచ్చి వీళ్ళైతే లేపేశారనమాట ఏకంగా. ఆ లేపేసి డిఎస్పి నేను కాట్రాజు కనిపిస్తే చెప్పండి అని, ఇదేదో గొడవ అవుతుందంట, ఆ గొడవకైతే మేము వెళ్ళలేదు. ఇక్కడైతే అతను వచ్చి ఆ విషయం చెప్పారు. ఇంక వీళ్ళైతే ప్రతి ఇంటికి వెళ్తారనమాట. ఇంకా మరుసటి రోజు అమ్మ వాళ్ళ ఇంట్లో హడావుడైతే ఇలా ఉంది. మా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే స్ట్రైట్గా ఉంటుందన్నమాట. అప్పట్లో స్ట్రైట్గా ఉండేవి కదా, అలా చుట్టాలు అందరం, అక్క చెల్లెలం, పిన్నులు, పెద్దమ్మలు అందరం కలిసామన్నమాట.
maa family మొత్తం కలిస్తే ఇలా ఉంటుంది. ఇంకా ఇది సగం బ్యాచ్ అనమాట. ఇంకో సగం బ్యాచ్ లేడీస్ ఉన్నాము భోజనం చేయడానికి. ఇంకా చిన్నపిల్లలు, జెంట్స్ ముందైతే భోజనం చేసేసారు. మాది చాలా పెద్ద ఫ్యామిలీ అండి. అసలు అందరం కలిసామంటే చాలా హడావిడి అయిపోతుంది, చాలా సరదాగా కూడా ఉంటుందన్నమాట. కాకపోతే ఆడవాళ్ళకి వండి వండి వడ్డించుకుంటే సరిపోతుందన్నమాట. అయితే ఈసారి అలా కాకుండా ముందే వంటలన్నీ ముందు ప్లాన్గా చేసేసి ఉంచేసి ఎంజాయ్ చేసామన్నమాట. అందరం కూర్చొని మాట్లాడుకొని ఒక కొంతసేపు వేషాలు వచ్చేటప్పుడు వెళ్ళి చూసి ఎంజాయ్ చేసే టైం కూడా ఈసారి మాకైతే దొరికింది లేడీస్కి. తర్వాత మా తమ్ముడు పిన్ని వాళ్ళ బాబు అనమాట కేక్ తెచ్చాడనమాట, పిల్లలందరూ ఉన్నారని. ఇంతమంది పిల్లల దగ్గర అసలు కేక్ అనేది కట్ చేయడం కూడా ఆపనివ్వకుండా చేశారనమాట పిల్లలందరూ. అంత హడావిడి చేశారు. Gowri pournami special cake cutting అయ్యిందనమాట. చూడండి ఎంతమంది పిల్లలు ఉన్నారో అసలు. ఫ్యామిలీ మొత్తం ఒకే దగ్గర చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. బయట కూడా ఇదిగోండి వేషాలు, జనాలు వస్తూ ఇంటింటికి వస్తారు కదా. మాదైతే ఆఖరు అనమాట. అంటే ఊరంతా తిరిగి లాస్ట్కి మా దగ్గరికి వస్తారనమాట, మా ఇంటికి వస్తారనమాట. మా వీధికి ఇలా వచ్చి లంకిని అనమాట. ఇది లంకిని పిల్లల్ని జడిపిస్తుందండి. ఒకప్పుడైతే లంకినికి ఎంత మేము చిన్నప్పుడు మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు జడిసేవాళ్ళం అన్నమాట. ఇప్పుడు పిల్లలు తిరిగి లంకిని వెనకతలు తిరుగుతున్నారు, వాళ్ళని జడిపించేస్తున్నారు కానీ వాళ్ళైతే జడట్లేదు. మా పిన్ని వాళ్ళు, వాళ్ళ చుట్టాలు, మేము అందరం కలిసి వీధిలో నించుంటే ఇంత జనాలు అయ్యారు. అయితే మా పిన్ని వాళ్ళు వీళ్ళు అంటారు, మన వీధిలోనే పండగంతా ఉన్నట్టుంది, ఇంకెక్కడా లేదేమో, అంత జనాలు మనమే ఉన్నాము అని. అంత బాగా అయిందనమాట. ఇంకా ఫైనల్గా లాస్ట్ రోజు ఆంజనేయ స్వామి అనమాట. ఆంజనేయ స్వామి లంకిని కదా ఆపోజిట్లో ఉంటారు. ఆంజనేయ స్వామి అయితే వచ్చారనమాట. ఇదిగోండి వచ్చి దేవుడి మూలకు వస్తారు, దండం పెట్టుకుంటారు, పెద్దవాళ్ళ కాళ్ళకి నమస్కరిస్తారనమాట. అయిపోయిన తర్వాత లాస్ట్ ఇదే ఇక్కడ అయిపోయిన తర్వాత అవి రెండు కొంచెం పోట్లాడుతాయి అన్నమాట. ఒక వేప చెట్టును కూడా నాటి ఉంచుతారు, అది ఎక్కలాగి పట్టుకొని వెళ్తుంది ఆంజనేయ. అది కూడా చాలా బాగా జరిగింది.
ఇది రామాయణంలో ఒక పార్ట్ అని నేను అనుకుంటున్నాను. ఆంజనేయ స్వామి సీతాదేవి దగ్గరికి వెళ్తారు కదా, రావణాసురుడిని లంకా దహనం చేస్తారు. అదే అక్కడ అడవి రావణాసురుడిని అడవికంతా కూడా మంట పెట్టి వచ్చేస్తాడు కదా, దానికి సంబంధించిందని నేను అనుకుంటున్నాను. మొక్కలన్నీ ఎక్కలాగి ఆంజనేయ స్వామి పాడు చేస్తాడు కదా, అదని నేను అనుకుంటున్నాను. మీ అభిప్రాయం అదే, మీరు ఏమనుకుంటున్నారు, దేనికి సంబంధించింది, మీకేమైనా తెలుసా? తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలా మొక్కను, వేప మొక్కను ఎక్కలాగిన తర్వాత 3 సార్లు తిరుగుతారంట అతనికి లంకినికి దొరకకుండా. దాని తర్వాత ఆ వేషం తీసేస్తారనమాట, అయిపోయినట్టేనండి అక్కడితో. దీని తర్వాత ఆంజనేయ స్వామి వెళ్ళిపోయిన తర్వాత పుల్లు వస్తాయన్నమాట. ఇంకా నెక్స్ట్ పుల్లు అయితే వచ్చాయి. ఈ గౌరీ పౌర్ణమికి ఈరోజు లాస్ట్ అనమాట. ఆంజనేయ స్వామి లంకిని పుల్లు మెయిన్ ఇంపార్టెంట్ రోల్ అయితే పాటిస్తాయి అన్నమాట. అయితే ఆంజనేయ స్వామి లంకిని తర్వాత నెక్స్ట్ ఈ వీటి తర్వాత ఇంకా మరే వేషాలు ఉండవన్నమాట. ఇదిగోండి ఇక్కడైతే పావడాలు పరుస్తున్నారు, కొంగులు వేస్తారు. ప్రతి ఇంపార్టెంట్ వేషంకి కూడా కొంగులు మనం వేయొచ్చు అనమాట. చిన్నపిల్లల్ని కూడా మా సైడ్ అనమాట పడుకోబెడతారు. జస్ట్ వాళ్ళు పాదం మోపి దాటిపోతారనమాట ఆ వేషంలో ఉన్న వాళ్ళు. ఇదిగోండి పుల్లు అయితే పుల్లు వచ్చేసరికి మా వీధికి వచ్చేసరికి మార్నింగ్ 3 ఇలా అయిపోయిందనమాట. అంత అంటే సాయంత్రం ఇవి స్టార్ట్ అవుతాయి కాబట్టి ఊరంతా తిరిగి వచ్చేసరికి ఆ టైం అయింది. మాదే ఆఖరి కదా, ఆ టైం అయిపోయిందనమాట. ఇంకా మేమైతే పుల్లు అయితే అమ్మవారి గుడి దగ్గర ఫస్ట్ అయితే చేస్తారు కదా, అక్కడికి వెళ్ళి చూసి మళ్ళీ నైట్ ఏ టైం అయింది కదా అని చూసామన్నమాట. ఇదిగోండి ఇక్కడైతే పుల్లుకైతే దిగదుడుస్తున్నారనమాట. ఫస్ట్ ప్రతి వేషానికి వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చి ఇలా దిష్టి తగలకుండా ఏదో చేస్తారు. ఫైనల్గా ఆ రోజు నైట్ అనమాట, ఈవినింగ్ పుల్లు చూసి వచ్చిన తర్వాత వీధిలో అందరం ఇలా కూర్చున్నామన్నమాట. ఇంకా కూర్చొని ఇరుగు పొరుగు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మేము అందరం బయట కూర్చొని మన ఫ్యామిలీ మొత్తం బయట కూర్చొని ఇలా మాట్లాడుకుంటున్నాం అన్నమాట. ఇది గౌరీ పౌర్ణమి వీడియో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.